నమస్తే. మొత్తానికి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటనని ఏదో వివాదం చేయాలని చూసింది పాలకపక్ష కూటమి. సరే, దానికి అనుగుణంగానే సిబిఐ కూడా కోర్టులో పిటిషన్ వేసింది. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు లండన్ పర్యటనకి వెళ్లే ముందర తన కుమార్తెను చదువుకుంటున్నారు కాబట్టి అక్కడ చూడటానికి ప్రతి ఏడాది వెళ్తుంటారు. ఆయన వెళ్లే ముందర ఆయన మూడు సార్లు ఫోన్ చేశారట వీళ్ళు, చేసినా సరే నెంబర్ పనిచేయలేదని వచ్చిందని చెప్పి పిటిషన్ వేశారు. సో డీటెయిల్స్ ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారు ఈయన అని చెప్పేసి. సో దీని మీద ఇవాళ సిబిఐ కోర్టు విచారణ చేసి ఆ పిటిషన్ డిస్మిస్ చేసింది. ఈ అంశానికి సంబంధించి పొలిటికల్ అనలిస్ట్ పురుషోత్తం రెడ్డి గారు మనతో మాట్లాడతారు. నమస్తే పురుషోత్తం రెడ్డి గారు, తెలుసు కదా ఈ పిటిషన్ ఈ పిటిషన్ వ్యవహారం తెలుసు కదా.
నమస్తే వాసుదేవ్
ఆయన లండన్ వెళ్ళారు, వారి కుమార్తె అక్కడ చదువుకుంటున్నారు కాబట్టి వెళ్ళారు, లండన్ టూర్ ముగించుకున్నారు, వచ్చారు. వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన అందరికీ మన అందరికి కలేట కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ బెంగళూరు వెళ్ళారు, బెంగళూరు నుంచి మళ్ళీ బెజవాడ తాడేపల్లి కూడా వచ్చారు. ఇవాళ దాని మీద ఆ పిటిషన్ డిస్మిస్ చేసింది. ఎలా అనిపిస్తుంది సార్ ఈ డీటెయిల్స్ చూస్తుంటే మీకు?
వాసుదేవన్ గారు, మన ఛానల్లే ఆ రోజు ఇట్లాంటి చర్చ వచ్చినప్పుడు సిబిఐ పిటిషన్ వేసిన రోజు మన ఛానలే దాన్ని బ్రేక్ చేసింది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కోర్టు సిబిఐ ఇచ్చినటువంటి పిటిషన్ డిస్మిస్ చేస్తుంది, దీన్ని అంగీకరించదని ఆ రోజు మనం అనుకున్నాం. ఈ రోజు అదే జరిగింది. రీజన్ ఏంటంటే టెక్నికాలిటీస్, రియాలిటీ చూద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ మీద ఉన్నారు, సిబిఐ కేసుల్లో బెయిల్ మీద ఉన్నారు. బెయిల్ మీద ఉన్న ఏ వ్యక్తి అయినా సరే విదేశీ పర్యటన చేయాలి అంటే పాస్పోర్ట్ సరెండర్లో ఉంటుంది కాబట్టి దాన్ని తీసుకోవడం. విదేశాలకు వెళ్ళినప్పుడు కొన్ని షరతులు పెడతారు, ఎవరికైనా షరతులు ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారైనా ఎవరైనా విదేశాలకు వెళ్ళినప్పుడు మెయిల్ ఐడి, ఒక ఫోన్ నెంబర్, వీటికి నేను అందుబాటులో ఉంటాను అని ఇస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఇస్తుంటారు, వెళ్తూ ఉంటారు. ఈసారి సిబిఐ కోర్టు ఏం చేసిందంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఫోన్ నెంబర్ ఆయనది కాదని తేల్చారట. విచారణ సిబిఐ విచారణ చేయాల్సింది సరిహద్దుల గొడవలు, లేదా సరిహద్దు గొడవలు, జాతీయ ప్రయోజనాలు, ఇట్లాంటి విషయాలు చేయాల్సిన సిబిఐ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఫోన్ నెంబర్ ఆయనది కాదని నిర్ధారించారంట. దానికి ఒక సిబిఐ విచారణ చేయడం అనేది వాళ్ళ టైం వేస్ట్ కార్యక్రమం, సిబిఐ చేయాల్సిన పనులు కావు. ఎందుకంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు సొంత ఫోన్ లేదన్న విషయం ప్రపంచానికి అంతా తెలుసు, ఆయన సొంత ఫోన్ లేదు. రెండు, జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ ఏమిచ్చాడు? మీకు కావాల్సింది ఎవరి ఫోన్ అని కాదు, నేను పలానా ఫోన్ నెంబర్కి పలానా మెయిల్ ఐడికి మీకు అందుబాటులో ఉంటాను.
అందుబాటులో ఉంటారు,
వీళ్ళు తేల్చింది లిఫ్ట్ చేయలేదని కాదు, ఆ ఫోన్ అయింది కాదని తేల్చారంట, అది అందరూ తెలుసు. మీరు దానికి విచారించాలనా? సిబిఐ ఇలాంటి సమస్యలు చేయాల్సిన పనులు అవి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు సమ్ ఎక్స్ ఫోన్ ఇచ్చాడు, ఆ ఫోన్కి మీరు అందుబాటులో ఉంటాడు. మీరు ఫోన్ చేసి ఆ ఫోన్ పని చేయకపోతే లేదా ఇండియాలో పెట్టేసిపోయింటే అభ్యంతరం. జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ వాడరని తెలుసు, వారి శ్రీమతి గారికి సొంత ఫోన్ లేదని తెలుసు. వాళ్ళిద్దరికి అనేక సార్లు చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారి సొంత ఫోన్ లేదు అని. లేనప్పుడు అది తేల్చేదేంది మీరు? ఈ విషయాన్ని వాళ్ళు కోర్టులో పిటిషన్ వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు విదేశీ పర్యటన విషయంలో జోక్యం చేసుకుని రద్దు చేసామని. తమాషా ఏంటంటే దీనిపైన ఫైల్ అప్డేట్ దాఖలు చేయడానికి జగన్ తరపున లాయర్కి ఇరవై రెండో తేదీ టైం ఇచ్చారు.
ఆయన ఇరవై ఆయన ఇంకో ముందు రోజే వచ్చేసినాడు ఇండియాకి. అంటే కోర్టు టైం వేస్ట్, వ్యవస్థ టైం వేస్ట్. ఏం తేల్చారు? జగన్మోహన్ రెడ్డి గారు అదే చెప్తాడు, నా ఫోనా నీ ఫోనా నీకెందుకయ్యా బాబు, నేను ఈ ఫోన్లోకి అందుబాటులో ఉంటానా లేదా తేల్చాను. అదే కోర్టులో తేల్చింది. సిబిఐ లాంటి సంస్థలు ఇట్లాంటి పని చేయడం అంత మంచిది కాదు. ఎందుకంటే మీరు విచారణ చేయండి, కేసుని తొందరగా పూర్తి చేయండి. ఈ టైము జగన్మోహన్ రెడ్డి గారు డిశ్చార్జ్ పిటిషన్ వేస్తున్నాడు ఇదే సిబిఐ కోర్టులో. ఏమనంటే నాకు నా పైన పెట్టిన కేసులు చట్ట వ్యతిరేకం, ఇది విచారణ అర్హత లేదు అని కోర్టులో పిటిషన్ వేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏది సిబిఐ కేసు దాంట్లో తెలుసు, దాంట్లో చూపండి మీ ప్రతాపం. ఏమని జగన్మోహన్ రెడ్డి గారు మీరు వేసిన కేసులో విచారణ అర్హత లేదన్నారు, లేదండి విచారణ అర్హత ఉంది, ఇదే ఆధారాన్ని మీరు దాంట్లో చూపించండి మీ ప్రతాపం, మీ మీ విచారణ. దాన్ని వదిలేసి ఆయన ఫోన్ లేని ఫోన్ నెంబర్ లేదని తేల్చి దాంట్లో కోర్టులో పిటిషన్ వేసి ఎంత టైం వేస్ట్ అండి. వ్యవస్థల మీద కొంచెం గౌరవం కూడా పోతుంది కదా. కానీ ఖచ్చితంగా ఈ విషయంలో సిబిఐ తొందరపడినట్టుగా మనం అనిపిస్తుంది. లేని ఫోన్ని లేనట్టు తేల్చడం అనేది విచిత్రమైన విషయం కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వేసిన పిటిషన్ని అంగీకరించి బహుశా డిస్మిస్ చేస్తుంటే ఇది ముందే మనం చెప్పాం, ఆయనకి ఫోన్ లేదు, దానికి విచారణ అవసరం లేదు అని చెప్పి ఇది ఆ రోజు తేలిందనిగా చూడాలి. ఇట్లా చేయడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారిని రెండో
అంటే వాళ్ళు వాళ్ళు అనేది ఏంటంటే సార్, లండన్ పర్యటనలో ఉన్న సమయంలో మూడు సార్లు జగన్మోహన్ రెడ్డికి కాల్ చేసిన నెంబర్ పనిచేయలేదని పిటిషన్లో పేర్కొన్నారట వాళ్ళు చెప్తున్నది.
నెంబర్ నెంబర్ పని చేయకపోవడం అనేది వాట్సాప్ కాల్ చేశారా, ఫ్లైట్లో ఉన్నాడా, అయితే మెయిల్ కొట్టండి ఉన్నాడా లేదా అంటే ఇది అంత. ఇప్పుడు రెండోది ఇంటూ ఇంకోటి వాసుదేవన్ గారు, ఇది కూడా కొంచెం అస్వత్సాహం అంటున్నాను. ఆయన విదేశీ పర్యటన పోవడం ఇది first time. As a former chief minister, ఒక కోటి ముప్పై రెండు లక్షల ఓటర్లు ఉన్నటువంటి ఒక పార్టీకి అధినేత, పారిశ్రామికవేత్త శ్రీమతి భారతి గారు, భారతదేశంలో కోట్లాది రూపాయలు విలువ చేసే పారిశ్రామికవేత్త, మరి విదేశాలకు వెళ్ళి రారా? ప్రజానాయకులు పారిశ్రామికవేత్త ఉన్నటువంటి కుటుంబం బ్రిటన్కి వెళ్ళి ఏంటి అస్వత్సాహం అంటున్నాను. నా పాయింట్ ఏంటంటే ఫోన్ నెంబర్ అడగడం తప్పు కాదు, మెయిల్ ఐడి ఈ పది పది రోజులు ఎందుకు విచారించాలి అంటాను నేను. ఇంకో మాట చెప్పాలంటే, ఎందుకంటే ఆయన తిరిగి రాడా? గతంలో ట్రాక్ రికార్డు ఉంది కదా, జగన్ గారు ఇప్పటికి పదులు సార్లు పదులు సార్లు ఐదు సార్లు వెళ్ళాడు. టెన్షన్గా మీరు ఇచ్చిన పదహైదు రోజుల కన్నా రెండు రోజుల ముందే వచ్చేస్తున్నాడు. ఈ ట్రాక్ రికార్డు జగన్కు ఉన్నప్పుడు ఇంకా మీరు ఫోన్ చేసే అధికారాన్ని నేను తప్పట్టను, మెయిల్ చేసే అధికారాన్ని మీరు తప్పట్టను, ఇంత ఇంత రంధ్రాన్వేషణ ఎందుకు అంటున్నాను. ఈ రంధ్రాన్వేషణలు సిబిఐ విచారణ తొందరగా పూర్తి కావడానికి, ఆ డిశ్చార్జ్ పిటిషన్ క్లోజ్ చేసి మీరు జగన్ తప్పు చేశారని నిరూపించడానికి వాడండి ఈ విచారణ టయాన్ని, అంతే తప్ప దాన్ని వదిలేసి ఇట్లాంటి వాటికి పెట్టుకుంటే ఏం లాభం? కాబట్టి ఇవన్నీ ఏమంటారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఆ నాలుగు రోజులు హడావుడి, కొన్ని పత్రికలకైతే ఇంకా అయిపోయింది, జగన్ వచ్చేస్తాడు, బెయిల్ రద్దు అయిపోతుంది, ఈ ఈ ఆనందానికి తప్ప దేనికి పనికి వస్తుంది ఈ వ్యవహారాలన్నీ? దీనికి తప్ప ప్రతి సందర్భంలో చూడండి ఆయన కేసు టు కేసు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క దాంట్లో ఆయన గౌరవం పెంచుతున్నారు తప్ప మీరు తగ్గించేదే ఉండదు. ఇది ఇప్పటికైనా వ్యవస్థలు ఆలోచించుకొని పని పూర్తి చేయడానికి మీ శక్తి సామర్థ్యాలు, మీ తెలివితేటలు వాడుకుంటే సమాజానికి మంచిది, అందరికీ మంచిది.
Right sir, thank you very much sir.